నీకు ఇష్టమై చర్చికి వెళ్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా క్రైస్తవులు అనే ఒక కాలం ఉంటుంది. ఆ క్రైస్తవుడు అనే కాలం దగ్గర నువ్వు పెట్టేసి నేను క్రైస్తవుడు అని చెప్పు, నేను ఎవరు కొట్టేవాళ్ళు లేడు, తిట్టేవాళ్ళు లేడు. ఒకవేళ యేసుప్రభు నమ్ముకో, వారి కులం అట్లనే ఉంటుంది, మతం మాత్రము మీరు మార్చుకోవచ్చు అన్నట్లుగా దీని గురించి ప్రత్యేకమైన చర్చ కూడా జరుగుతూ వచ్చింది. ఆలోచన చేసుకుని ప్రతి ఒక్కరు అవేర్నెస్ కలిగించండి వీటి గురించి. కేవలం మూడు రోజులు ఉంది, తర్వాత ఇంకొక అవకాశం కూడా ఉంది, మీరు గుర్తుపెట్టుకోవచ్చు. Praise lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ఇక ఇప్పుడు ఒక ప్రాముఖ్యమైన విషయం, ప్రతి ఒక్కరికి ఈ వీడియో పంపించండి. కేవలం ఇక కేవలం ఒక మూడు నాలుగు రోజులు మాత్రమే ఉంది. అత్యవసరమైన సమాచారం. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మా సంఘస్థులు కూడా, మా చర్చి విశ్వాసులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేయాలి ఏం చేయాలని. అదేవిధంగా చాలా కాల్స్ కూడా నాకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడే కొద్ది సమయం అప్పుడే కొంతమంది ఫోన్ చేసి, అయ్యా ఇలా మేము క్యాస్ట్ సర్వే చేస్తూ ఉన్నారు, మరి మతము దగ్గర మేమేం పెట్టుకోమంటారు, మాది వేరే కులము, మరి మేము యేసుప్రభు నమ్ముకున్నాం, ఏం పెట్టుకోమంటారని వారు అడుగుతూ ఉన్నారు. దాని కొరకు నేను ఒక కంక్లూజన్ ఇవ్వాలని, ఒక మంచి విషయాన్ని మీకు చెప్పాలని తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశంలో ఈ కులం మీద ప్రతి ఒక్కటి నిర్మించబడింది. కులం మీదనే ప్రతి ఒక్క విధానంలో ప్రజలు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే అప్పర్ క్యాస్ట్ అని, లో క్యాస్ట్ అని ఆ దినాల్లో అలా చేసి పెట్టేశారు. దేవుడు మాత్రం మనిషిని ఒక్కడిగా తయారు చేశాడు. మా ఒకటే రీతిలో మానవుడు జాతి కులము భేదము లేకుండా స్త్రీ పురుషుడు అంతే రకంగా దేవుడు సిద్ధపరిచేస్తూ పెట్టు పెడుతూ వచ్చారు. కానీ భారతదేశంలో కొన్ని ఆ పరిస్థితులు బట్టి కొంతమంది చేసిన విధానం వలన ఇలా కులం అనేది తీసుకురావడం జరిగింది. సరే, ఏదేమైనా భారతదేశంలో ఉంటున్నాము కాబట్టి ఈ యొక్క కులం మీద ప్రతి ఒక్కరు నడుస్తుంది కాబట్టి సర్వే అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొట్టమొదటి సర్వే భారతదేశంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటి సర్వే చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటి సర్వేను భారతదేశంలో ఈ యొక్క క్యాట్స్ క్యాస్ట్ సర్వేని చేస్తూ వచ్చారు. తర్వాత ఈ సర్వే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మొదటిసారి మరలా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మరలా ఈ క్యాస్ట్ సర్వేని మరలా పునరుద్ధరిస్తూ చేస్తూ వచ్చారు. సరే, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి మరలా మధ్యలో ఎప్పుడు కూడా క్యాస్ట్ సర్వే చేయలేదు. మన్మోహన్ సింగ్ గారి పీరియడ్లో పంత రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయమున ఆయన క్యాస్ట్ సర్వేను చేయాలని అంతటా భారతదేశం అంతటా పంపిస్తూ వచ్చారు.
అయితే కొద్ది మాత్రమే, కొంత శాతం మాత్రమే జరుగుతూ వచ్చింది. కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే. ఆ తర్వాత వారి యొక్క విధానాలు కానీ, వారి యొక్క నివాస స్థలాలు కానీ, లేకపోతే ఇక Religion కానీ అవేమీ తెలియజేయలేదు. కేవలం కొన్ని కొన్ని విషయాలను బట్టి సర్వే చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు ఈ యొక్క క్యాస్ట్ సర్వేని చేస్తూ వచ్చారు. బీహార్లో రెండు వేల ఇరవై మూడులో బీహార్లో క్యాస్ట్ సర్వే చేశారు. అది మంచిగా సక్సెస్ అయిపోయింది. ఆ తర్వాత జగన్ గారి యొక్క క్యాస్ట్ సర్వేని చేయడం ప్రారంభిస్తూ వచ్చారు. దీని గురించి క్యాబినెట్లో రెండు నెలల క్రితమే తీర్మానం జరిగిపోయింది. రెండు నెలల క్రితమే తీర్మానం జరిగిపోయింది. అయితే ఇప్పుడు ఈ సమయాన క్యాస్ట్ సర్వే నిర్వహిస్తుంది. అది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే గారు ప్రారంభించింది పంతొమ్మిది తారీఖు పంతొమ్మిది తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగులో చేశారు, స్టార్ట్ చేసి చేశారు. ఇప్పటికీ మనము గడిచిపోయింది. ఈరోజు ఇరవై ఐదవ ఇరవై ఆరవ తారీఖు ఈరోజు, సారీ ఈరోజు ఇరవై ఐదవ తారీఖు. పంతొమ్మిదో తారీఖు నుంచి క్యాస్ట్ సర్వేని ప్రతి చోట్ల ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారు. అది ఎప్పుడు ముగిస్తుంది? ఇక ఎన్ని రోజులు ఉంది? ఇరవై ఎనిమిదవ తారీఖు లాస్ట్ డేట్. మీ ఇంటి దగ్గరికి వాలంటీర్లు వస్తారు. వాలంటీర్లు వచ్చి మిమ్మల్ని అడుగుతారు. ఒక వాలంటీర్లకి కొన్ని నమోదు, ఒక ల్యాప్టాప్ ఇచ్చారు వారికి. ఇచ్చినప్పుడు దాంట్లో వారు నమోదు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఎలా చేయాలి, ఏమేం చేయాలా అనే విషయాన్ని ఖచ్చితమైన రీతిలో వారు ల్యాప్టాప్ వాళ్ళ దగ్గర ఉంది, దాన్ని బట్టి వారు చేస్తూ ఉన్నారు. ఆ ల్యాప్టాప్లో వారు పేరు, కాలం ఉంటుంది. ఆ కాలంను బట్టి వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక దేవుని సేవకుడికి ఎందుకు ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను? కారణం ఏంటి అంటే ప్రజలందరూ క్షేమంగా ఉండాలా, బాగా ఉండాలి. ఈ విషయాలు ప్రజలు అప్రమత్తం చేసుకోవాలనే ఉద్దేశంతో అనేక విషయాలు, ఒకవైపు దేవుని వాక్యం, ఒకవైపు ప్రపంచంలో జరుగుతున్న News, ఒకవైపు ఆత్మీయంగా బలపడడానికి ప్రజలు ఆత్మీయంగా ఉండడం కొరకు ఎక్కడెక్కడో జరిగిన సంఘటనలను తెలియజేస్తూ ఉన్నాను. ఒకవైపు ప్రవచనాలు, దేవుడు తెలియజేసే దర్శనాలు, అనేక విషయాలు, అనేక సభలు, బయటికి వెళ్తున్న మీటింగ్స్కి అలా ఉంటూ కూడా ఈ విషయాన్ని కూడా నేను ప్రత్యేకంగా ప్రజల క్షేమం కొరకు తెలియజేస్తున్నాను. అయితే ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. మీరు ఒకవేళ వాలంటరీ మేము మీ దగ్గరికి రాకపోతే, ఒకవేళ మీకు ఈ విషయం తెలియకపోతే, నువ్వు యేసు ప్రభువును నమ్ముకొని యేసుక్రీస్తును అంగీకరిస్తే ఒక మంచి అవకాశాన్ని ఈ సమయమున నీకు దేవుడు అనుగ్రహించారని భావించు. వాలంటీర్ రాకపోయినా నువ్వు వెళ్ళాల్సింది సచివాలయం దగ్గరికి వెళ్ళు. సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయంలో నీవు నమోదు చేసుకో. నీ యొక్క నిజమే చెప్పు, అబద్ధమేమొద్దు. నీ యొక్క నేమ్ అడుగుతారు, కుటుంబ ఐడి ఉంటుంది, జిల్లా కోడ్ ఇస్తారు, మండలం ఉంటుంది, దాంట్లో మున్సిపాలిటీ ఉంటుంది, ఊరి పేరు ఊరి పేరు ఉంటుంది, కుటుంబ పెద్ద ఎవరు కుటుంబ పెద్దో వారిని ఎంచుకుంటారు. కుటుంబ పెద్దను ఎంచుకున్న తర్వాత నీ యొక్క ఇంటి విషయం, పూరి గుడిసెనా లేకపోతే ఏంటి రేకులదా, అసలు ఇల్లే లేదా, అద్దెకుంటున్నావా, పశువులు ఉన్నాయా, వంట గ్యాస్ ఉందా, ఇవన్నీ వస్తాయి ఇవన్నీ వస్తాయి ఇవన్నీ చెప్పిన తర్వాత చివరికి వారు కులము ఉంటుంది. కులము, మతం ప్రతి ఒక్కరికి ఆ ఇంట్లో ఉన్న వారికి పెద్ద ఉంటాడు కదా, ఆ పెద్ద కులం మతం అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు నోట్ చేసుకోవాలి జాగ్రత్తగా, జాగ్రత్తగా వినవలసిన విషయం గుర్తుపెట్టుకో. కులము మతం ఉన్నప్పుడు ఏం పెట్టాలా, నేను నేను ఈ క్యాస్ట్ కదా, నేను ఎస్సీ కదా, లేకపోతే బీసీ కదా, నేను ఓసీ కదా, ఇదిగో నేను ఈ క్యాస్ట్, నేను ఒకవేళ నేను ఒక రెడ్డి, నేను ఒక నాయుడిని, లేకపోతే లేకపోతే నేను ఒక మాల, నేను ఒక మాదిగ, లేకపోతే నేను ఒక కుమ్మరి, నేను ఒక యాదవ, నేను ఒక ఎరికల, నేను ఒక లంబాడి అనే ఒక కులాలు ఉంటాయి. ఆ కులాలు గుర్తుపెట్టుకు జాగ్రత్త. నువ్వే కులమో ఆ కులం పెట్టు. తర్వాత మతం ఉంటుంది, జాగ్రత్త గమనించండి, మతం ఉంటుంది. ఆ మతము దగ్గర నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావు కాబట్టి నీ వ్యక్తిగతమైన విషయం అది. వారు నీ మతం ఏంది, నువ్వు డాక్యుమెంట్ తీసుకురా, నీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకురా, నీ రిలీజియన్ సర్టిఫికేట్ తీసుకురా అని అడగరు. వాళ్ళు ఖచ్చితంగా రిస్ట్రిక్షన్ ఇచ్చారు, ఎవరిని అలా ప్రోస్ చేయొద్దు. వారు ఏం చెప్తారో అది రాసుకోండి మీరు. వారు ఏం చెప్తారు, వారు ఏ క్యాస్ట్ చెప్తారు, ఏ Religion చెప్తారు, అదే మీరు రాసుకోండి, ఏది రాయొద్దు అని చెప్పారు. దాని కొరకని వారు అలా సర్వే చేస్తూ ఉన్నారు. అలా సర్వే చేసినప్పుడు వారు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీదే కులం, ఆ కులం పేరు మెన్షన్ చేయి. ఆ కులం ఏది ఉందో, నువ్వు బ్రాహ్మణైనా లేకపోతే సెట్ అయినా మెన్షన్ చేయి. మెన్షన్ చేసిన తర్వాత ఒకవేళ నువ్వు గనక యేసు ప్రభు నమ్ముకొని ఉంటే, యేసు ప్రభు నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ, దేవుని సన్నిధికి వెళ్తూ, యేసు ప్రభు నీకు ఇష్టమై చర్చికి వెళ్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా క్రైస్తవుడు అనే ఒక కాలం ఉంటుంది. ఆ క్రైస్తవుడు అనే కాలం దగ్గర నువ్వు పెట్టేసి నేను క్రైస్తవుడు అని చెప్పు, నేను ఎవరు కొట్టేవాళ్ళు లేడు, తిట్టేవాళ్ళు లేడు. ఒకవేళ యేసు ప్రభు నమ్ముకోలేదా నువ్వు హిందూ పెట్టు. కొన్ని పదాలు ఉంటాయి, హిందూ, ముస్లిం, సిక్, జైన్, తర్వాత ఇతరులు, ఒకవేళ అసలు ఏ మతము నువ్వు కాదా, ఏ మతము అని ఒక ఆరేడు కాలమ్స్ ఉంటాయి. ఆ కాలమ్స్లో నువ్వు ఏది, ఏ గ్రూపుకు చెందిన వ్యక్తివి, ఎవరిని నువ్వు విశ్వసిస్తున్నావు, దాని ప్రకారం నువ్వు పెట్టుకోవచ్చు. నువ్వు అసలు దేవుణ్ణి నమ్మలేదా, అసలు నాకు నాకు దేవుడే ఇష్టం లేదు అనే విషయం కూడా నువ్వు పెట్టవనుకుంటే, ఒకవేళ క్రైస్తవుడు అయితే క్రైస్తవుడిని చెప్పుకో, తర్వాత నీకు అవకాశము ఉండకపోవచ్చు. మరలా నువ్వు క్రైస్తవుడు దాన్ని చూస్తారు వాళ్ళు. చూసినప్పుడు ఒకవేళ నాకేమైనా రాయితీలు పోతాయా అంటే రాయితీలు ఏముండవు, పోయేది ఏముండదండి. రాయితీలు ఏముండవు. ఇప్పుడు నీ నీ కులం ఉంది కదా, ఆ కులమును పెట్టు అంతే. తర్వాత దీని కొరకు పోరాడుతున్నారు. ఎస్సీలు ఉన్నారు కదా, ఎస్సీలైన వారు బీసీసీలుగా చేస్తారు. ఇది అక్రమంగా జరిగిన కార్యం. ఇది ఎస్సీలను బీసీసీలుగా చేశారు, బీసీలు ఓసీలుగా అయ్యారు. ఓసీలు ఇకేమి లేదు, అలానే ఓసీలుగా ఉంటారు. ఇది ఎందుకు జరిగింది, ఈ కార్యం ఎందుకు జరిగిందంటే వీరందరూ క్రీస్తును నమ్ముకుంటున్నారు ఉద్దేశంతో వాళ్ళు అలా చేస్తూ వచ్చారు. రాయితీలు తగ్గుతాయని, లేకపోతే రిజర్వేషన్స్ రావని అలా చేస్తూ వచ్చారు. దానికి సంబంధించిన విషయాలు కూడా ఈ జగన్ గారు కూడా ఆల్రెడీ మాట్లాడారు. ఆల్రెడీ దీని గురించి పెద్దవాళ్ళతో కలిసి మాట్లాడి ఈ ఆ దళిత క్రైస్తవులను చెప్పుకున్న వారు ఉన్నారండి, వారు ఎస్సీలకు సంబంధించిన వారిని బీసీసీలో తీసే చేర్చారు. యేసుప్రభు నమ్మినప్పుడు కులం మారుతుంది, మతం మారుతుంది, ఇక ఏదో మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి అది కాకుండా కేవలం వారి కులం అట్లనే ఉంటుంది, మతం మాత్రము మీరు మార్చుకోవచ్చు అన్నట్లుగా దీని గురించి ప్రత్యేకమైన చర్చ కూడా జరుగుతూ వచ్చింది.
దీని గురించి ప్రత్యేకంగా ఆనాడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఎస్సీలుగానే దళిత క్రైస్తవులు ఉండాలి, వారు మతం మారినా అదే కులంలో ఉండాలని ఆయన కూడా ఆ సందర్భంగా తెలియజేస్తూ వచ్చాడు. ఇది పేపర్లో కూడా రావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా మీ కులాన్ని మీరు ప్రకటించుకోండి. మతమును మాత్రము ఒకవేళ క్రైస్తవులు అయితే క్రైస్తవులు పెట్టుకోండి.
కానీ ఎవరు కూడా తమిళనాడులో జరిగింది, కర్ణాటకలో జరిగింది, ఆ తర్వాత ఢిల్లీలో కూడా దీని గురించి జరిగింది, కేరళలో కూడా జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాడు అసెంబ్లీలో జగన్ గారు దీని గురించి మాట్లాడాడు. కానీ మరలా తర్వాత దీని గురించి కొన్ని మాటలు కూడా మాట్లాడలేదు. దీని గురించి ప్రక్రియ జరుగుతూ ఉంది. అలా జరుగుతున్న కార్యం, నీ యొక్క కులం ఏందో అదే పెట్టేసి నువ్వే కంగారు పడొద్దు, దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు ఏ కులం ఉందో అది పెట్టుకొని మతం దగ్గర మాత్రం Religion నువ్వు ఏది ముస్లిమా, ముస్లిం అయితే ముస్లిం పెట్టేసాయి, లేకపోతే షేకా, సయ్యద్దా, దూదేకుల ఏదైనా పెట్టి నీ యొక్క Religion విషయం మాత్రం జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ యేసు ప్రభువును నువ్వు నమ్ముకుంటే, యేసుక్రీస్తు నమ్ముకుని చర్చికి వెళ్తుంటే భయపడకుండా పెట్టే, ధైర్యంగా నీ యొక్క హక్కును నువ్వు కొనసా. అది మనకు దేవుడిచ్చిన హక్కు, రెండోదిగా రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఎవరైనా ఏ మతాన్ని విశ్వసించవచ్చు, ప్రకటించుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. కొట్టేవాడు లేడు, తిట్టేవాడు లేడు, ఏమి కలవరపడాల్సిన అవసరంలా, కంగారు పడాల్సిన అవసరంలా. వీటి విషయం కొంచెం ఆలోచన చేసుకోండి. నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నావు, చర్చికి వెళ్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, దేవుని విశ్వాసం ఉంచావు, నీకేదైందో అదే కలిగి ఉండేలాగానే పెట్టుకో, దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇదే సర్వే ప్రపంచ భారతదేశం అంతా జరగబోతుంది తొందరలో. ఇప్పుడు ఆంధ్రాలో అయిపోయింది, తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ తెలంగాణలో పెట్టేస్తారు. తెలంగాణలో పెట్టి కర్ణాటకలో, తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాలన్నీ సర్వే జరుగుతాయి. ఈ సర్వేలో కులం వైపు చేస్తారు. కులం చేసినప్పుడు ఆ కులం నీది అట్లే ఉంటుంది, మతము క్రైస్తవ్యం. అప్పుడు దాన్ని బట్టి వారు నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎలా ఉండబోతుందో, ఏ విధంగా జరగబోతుందో ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు అవేర్నెస్ కలిగించండి వీటి గురించి. కేవలం మూడు రోజులు ఉంది. తర్వాత ఇంకొక అవకాశం కూడా ఉంది, మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పాను కదా. అయితే తర్వాత వీళ్ళకు కొన్ని ఇచ్చారు, వాలంటీర్లకి కొన్ని ఇచ్చారు. మిగిలిన వాళ్ళు ఎవరు ఇంట్లో లేకపోయినా, ఒకవేళ లేకపోతే బయటికి వెళ్ళినా, ఏదో ప్రాంతానికి వెళ్ళినా ఇరవై తొమ్మిదో తారీఖు మీకు అవకాశం ఉంది. సచివాలయానికి వెళ్ళొచ్చు. మీరు సచివాలయానికి వెళ్ళి సచివాలయంలో మీరు ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదు వరకు వరకు అవకాశం ఇచ్చారు. ఫిబ్రవరి ఐదు వరకు సచివాలయంలో మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ అవకాశం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీరు క్యాస్టా లేకపోతే ఇంకా పేర్లు మార్చాలనా లేకపోతే ఏంటి అనేది మీరు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడి నిర్ణయం తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒకవేళ ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు ఇరవై ఇరవై పంతొమ్మిదో తారీఖు స్టార్ట్ అయింది కదా, ఆ పంతొమ్మిదో తారీఖు మీ దగ్గరికి కొంతమంది వాలంటీర్లు వచ్చి సర్వే చేస్తున్నామని చెప్పి చెప్పినప్పుడు మీకు అర్థం కాక యేసుప్రభు నమ్ము కూడా మీరు హిందూ అని పెట్టారనుకోండి, మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళండి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత, ఇప్పుడైనా ఎప్పుడైనా సచివాలయానికి వెళ్ళి సచివాలయంలో సిఓపి స్టాఫ్ ఎంప్లాయీస్ ఉంటారు, సిటిజన్స్ సంబంధించిన ఎంప్లాయీస్ ఉంటారు, సిఓపి వారు. వారి దగ్గరికి వెళ్ళి మీరు అయ్యా ఇలా పొరపాటు అయింది, కొంచెము మేము సరి చూసుకోలేదు, ఇలా పెడతాం పేరు అని చెప్తే వాళ్ళు ఏమనరు, మీరు పెట్టుకోవచ్చు, అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి విషయాలు గమనించండి. ఒకవేళ ఎవరైనా ఒకవేళ ఎవరైనా పొరపాటు పడి యేసుప్రభు నమ్మి కూడా హిందూ ముస్లిమో లేకపోతే ఏ దేవుణ్ణి నమ్మలేదు, జైనో సిక్కో ఇదే ఏదైనా పెట్టుకోకపోతే మీరు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అవకాశాన్ని కూడా గవర్నమెంట్ మనకు కలిగిస్తూ వచ్చింది. కాబట్టి ఈ విషయాలు గమనించండి, అర్థం చేసుకోండి. రాబోయే దినాలలో ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయో వాటి గురించి కూడా మీరు అవగాహన కలిగి జ్ఞాపకం చేసుకోండి. మాకు రావాల్సిన వావి రావేమో లేకపోతే ఏంటో అనే ఒక ఆలోచన ఉండొద్దు. ఏదైతే జరుగుతుంది ఆ రిజర్వేషను ద్వారా ఏం ప్రయోజనం లేదు, ఏమీ యూజ్ లేదు అనుకుంటే నువ్వు పెట్టుకోవచ్చు దేవునికి మార్గదర్శకుడిగా. నీ మతం, ఇప్పుడు మతం భారతదేశంలో మతం ఉంది, ముస్లిం, హిందూ, జైన్, సిక్కు, ఇతరులు, what ever maybe, ఏదైనా Religion ఉంది. ఆ రిలీజియన్లో నీ యొక్క మతమును నువ్వు విశ్వసించి నేను ఇలాగా కొనసాగుతానండి అనుకుంటే ఇప్పుడు నీకు అవకాశము కలిగింది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కాబట్టి నేను ప్రత్యేకంగా వీటన్నిటి గురించి నేను వివరిస్తున్నాను. చాలామంది తెలియట్లేదు. వచ్చినప్పుడు వారు అయ్యా మేము ఇలా హిందూ పెట్టేశాం, ముస్లిం పెట్టేశాం, సిక్కు పెట్టేశాము, తెలియక మా అమ్మ నాన్నకు తెలియక ఏదో ఇతరులు అని పెట్టేశారు, లేకపోతే దేవుడు లేరు అంటే నాన్ Religion నాన్ Religion అని పెట్టి పెట్టేశాము అని పెట్టేశామని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నీకు అవకాశం ఉంది, ఈ వీడియో అందరికి పంపించండి. మరలా పంతొమ్మిది తారీఖు స్టార్ట్ అయింది, అయితే ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు నీకు సచివాలయంలో మీరు వెళ్ళి మరలా దాన్ని మార్పు చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం ఇచ్చింది. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ సద్వినియోగం చేసుకొని దాన్ని మార్చుకొని దేవుడు నీకు ఇచ్చిన వాక్ స్వాతంత్రాన్ని, రాజ్యాంగం ఇచ్చిన స్వాతంత్రాన్ని కూడా నువ్వు వినియోగ వినియోగించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. దేవుని యొక్క మహోన్నత కృప మీ అందరికీ తోడయండి. గొప్ప కృపతో దేవుడు నింపి బలపరచునుగాక. కాబట్టి ఇంకా ఏదైనా ఎవరేమైనా అనుకుంటారేమో అని, మేము క్రైస్తవులు అనుకుంటారని భయపడొద్దు. నువ్వు క్రైస్తవుడివి అయితే ఆ పేరును బట్టి నువ్వు దేవుని యందు సంతోషించు, ఆ పేరును బట్టి నువ్వు గర్వించు. క్రైస్తవుడు అంటే అది కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు. కాకపోతే క్రైస్తవుడు అంటే క్రీస్తుని ఎరిగిన వారిని, క్రీస్తుని అనుసరించే వారిని, క్రీస్తు అడుగుజాడలు ఉండేవారిని క్రైస్తవుడు అంటే. రాబోయే దినాల్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, వాటి గురించి కంగారు పడొద్దు. ఆ దినాలు అపోస్తులు వాళ్ళందరూ ఉన్నారు. వారందరూ క్రైస్తవుడైనందుకు మేము గర్విస్తున్నాం, మేము క్రీస్తును నమ్మినందుకు మేము గర్విస్తున్నామని వారు చెబుతూ వచ్చారు. కాబట్టి నువ్వు ఈ దినాలలో యేసుప్రభు నమ్ముకున్నావు. నమ్ముకున్నప్పుడు నీ యొక్క ఫాలోయింగ్, నీ యొక్క దేవుణ్ణి అనుసరించే విధానాన్ని బట్టి నువ్వు నీ యొక్క తీర్మానం చేసుకొని దాన్ని బట్టి నువ్వు ముందుకెళ్తే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈ భూమి మీద కూడా మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏ కొరత లేకుండా దేవుడు తీరుస్తాడు, సహాయం చేస్తూ ఉంటాడు.
గొప్ప కార్యాలను దేవుడు జరిగించగలడు. నువ్వు కులం అంటే కులమే పెట్టేస్తాయి, మతం అంటే దీని యొక్క విధానాన్ని అలా పెట్టేసి తర్వాత సర్టిఫికేట్ నీకు ఏది వస్తుందో, ఎవరు ఎలాగా తర్వాత చేస్తారో దాన్ని బట్టి ముందుకెళ్ళచ్చు. దీనికి సంబంధించిన ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఎస్సీలు, బీసీలు, ఈ మాకు ఎట్లా జరుగుతుందో మాకు ఎలా జరుగుతుందో అనుకోవద్దు. మీ కులం ఏంటో అదే పెట్టేయండి. మతం దగ్గర నీ యొక్క యేసు నమ్ముకుంటే క్రిస్టియన్ పెట్టు, లేకపోతే ఒకవేళ హిందూ అయితే హిందూ పెట్టు, ముస్లిం అయితే ముస్లిం పెట్టు, ఏదైనా నీ యొక్క ఆలోచన. వీటిని జాగ్రత్త గమనిస్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. రాబోయే దినాల గురించి కూడా ప్రత్యేక దీని గురించి కూడా చాలా మంది తెలియదు, వాటి గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. Praise the lord. పరిశుద్ధులైన దేవ, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. వివేచన కలిగి నడుచుకునే కృప దయచేయండి, బలపరచండి, ఆదరించమని వేడుకుంటూ ప్రతి ఒక్కరూ సంతోషముగా ఆనందముగా భారతదేశం నుండి కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.